నా వీడియోలోకి స్వాగతం. అమ్మపై నేను రాసిన పద్యాల్లో మరొక పద్యాన్ని ఈ వీడియోలో వినిపిస్తాను. ఇది కంద పద్యం. ఇక పిల్లలకు చిన్నతనంలో అమ్మ చేసే చాకరీ అంతా ఇంతా ఉండదు. పిల్లలు దొడ్డికి పోయినా వాళ్ళ చెడ్డీలు విప్పి వాళ్ళ ముడ్డీలు కడిగి ఎంతో సేవ చేస్తుంది, అసహించుకోదు. అది అమ్మ గొప్పతనం. ఈ విషయాన్ని ఈ పద్యంలో చెప్పదలుచుకున్నాను. ఇది కంద పద్యం. మీకు ఇష్టమైతే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. <clears throat> Thank you. ఇప్పుడు పద్యం విందామా? దొడ్డికి పోయిన రోయదు, దొడ్డికి పోయిన రోయదు, ముడ్డీని కడుగును ఒంటి మురికి తొలంగన్. దొడ్డికి పోయిన రోయదు ముడ్డీని కడుగును ఒంటి మురికి తొలంగన్. చెడ్డీలు మార్చి పీతిరి గుడ్డలను ఉతుకును అమ్మ కోపమే లేకన్. చెడ్డీలు మార్చి పీతిరి గుడ్డలను ఉతుకును అమ్మ కోపమే లేకన్. దొడ్డికి పోయిన పిల్లలు దొడ్డికి పోయిన రోయదు. ఆ ఆ. Thank you.